Om Narayana Adinarayana. Om Narayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జన రక్షకుడు, దీనజన బాంధవుడు, అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామం. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో సమస్త గురుదేవుల ఆశీస్సులతో ఇప్పుడు స్మరించుకునే గ్రంథరాజం శ్రీ మాస్టార్ గారి బోధామృతం. దీనిని రచించిన వారు శ్రీ పెసల సుబ్బరామయ్య మాస్టార్ గారు. ఈ గ్రంథరాజమంతా శ్రీ పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారు శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారి నుంచి పొందిన బోధల సమాహారం. ఈనాటి భాగంలో ముఖ్యాంశములు: గురువుని స్వీకరించేందుకు మనము ఆచరించాల్సిన పద్ధతి, తర్వాత ఆనందానుభూతి. ఈ రెండు ముఖ్యాంశాలు ఇప్పుడు స్మరించుకుందాం. శ్రీ పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారు శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారి నుంచి పొందిన సందేశం ఇది. ఆ సందేశం దేని అంటే సందేశం ఒక గురువుని స్వీకరించేందుకు మనము ఫాలో అవ్వాల్సిన పద్ధతి గురించి శ్రీ మాస్టర్ గారి దగ్గర నుంచి సుబ్బరామయ్య సార్ పొందిన ఆచరణ ఇది. ఆ ఆచరణ వివరాలు ఇలా ఉన్నాయి. శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు సుబ్బరామయ్య మాస్టర్ గారితో ఇలా చెప్పారు. నీకు లభించిన మహనీయుల చరిత్రలన్నీ హృదయపూర్వకంగా ఆర్తితో చదువు. వారిలో నీ మనసు ఎవరిని ఆకర్షిస్తుందో వారినే గురువుగా స్వీకరించి వారి చిత్రపటాన్ని యాంత్రికం లాంఛనప్రాయం కాకుండా పూజించు, ధ్యానించు. వారి చరిత్రనే తృప్తి తీరా పారాయణ చెయ్యి. ఒకవేళ నీ పూర్వజన్మ రుణానుబంధాన్ని అనుసరించి నీవు పూజిస్తున్న గురువు వారు నీ గురువు నీవు పూజిస్తున్న వారు నీకు గురువు కాకుంటే నీవు ఆరాధించే గురువు కానీ శ్రీ దత్తమూర్తి కానీ నీకు ఫలానా వారు నీ గురువు అని చెబుతారు. వారి నుండి అలాంటి ఆదేశం నీవు పొందాలంటే కేవలం శ్రద్ధాభక్తులతో చెయ్యాలి అని వీరికి బోధించారు. ఇంకా సుబ్బరామయ్య సార్ ఇలా చెప్తున్నారు. శ్రీ సాయినాథుని ద్వారా శ్రీ మాస్టర్ గారు ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ అనుభవిస్తున్న వారు పొంది అనుభవిస్తున్న నిత్యానందాన్ని మానవులందరూ పొందాలని ఉబలాట పడేవారు అని చెప్తున్నారు. గురుసేవగా తాను చేసే ధర్మ ప్రచారంలో ఉపాధ్యాయులు గొప్ప పాత్ర వహిస్తారని చెప్తూ ఉండేవారు మాస్టర్ గారు, ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారు. పెద్దవాళ్ళు పాత గుడ్డల వంటి వారిని, విద్యార్థులు కొత్త గుడ్డల వంటి వారిని, పాత గుడ్డల కంటే కొత్త గుడ్డలకు రంగు చక్కగా అంటుకుంటుందని శ్రీ రామకృష్ణ పరమహంస గారి మాట పదే పదే చెప్తూ ఉండేవారని శ్రీ సుబ్బరామయ్య సార్ చెప్పారు.
తర్వాత సుబ్బరామయ్య మాస్టర్ గారు వర్క్ చేస్తున్న స్కూల్లో ఒక నాస్తికుడు ఉన్నాడని ఇదివరకే స్మరించుకున్నాము, చెప్పుకున్నాము. ఆ నాస్తికుడికి ఏంటంటే నాకు అంతా తెలుసు అని అతను ఎప్పుడు అలా విర్రవీగుతూ ఉండేవాడు. అజ్ఞానపూరితమైన మాటలతోటి అహంకారంతో ఉండడమే కాకుండా మిగిలిన విద్యార్థులకి టీచర్లకు కూడా తప్పుదోవ పట్టిస్తూ ఉండేవాడు. ఆ క్రమంలో శేషగిరిరావు గారు కూడా ముందు నాస్తికత ఉన్న తర్వాత సాయి లీలామృతం ద్వారా అతను పరివర్తన చెందారు. పరివర్తన చెంది ఆ నాస్తిక గ్రంథాలన్నీ కాల్చివేసి అతను ఇప్పుడు ప్రస్తుతం రమణాశ్రమంలో ఒక రమణాశ్రమంలో ఉన్నట్టుగా వీరు చెప్తున్నారు. మాస్టర్ గారు సాయి లీలామృతం ఇవ్వడం ద్వారా వారికి అనారోగ్యం నిర్మూలమైన విషయము మాస్టర్ అంటే తర్వాత ఏంటంటే ఈ శేషగిరిరావు గారు వారికి సాయి లీలామృతం ద్వారా అనారోగ్యం నివారణ అయింది కదా, ఆ విషయం మాస్టర్ గారికి లెటర్ రాశారు. ఆ లెటరు ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారు శ్రీ సుబ్బరామయ్య సార్కి ఇచ్చి స్కూల్లో ఆ నాస్తిక టీచర్కి ఇతర ఉపాధ్యాయ విద్యార్థులకు ఈ లెటర్ జాగ్రత్తగా చూపించి మరలా లెటర్ నాకు చేర్చు అని సుబ్బరామయ్య సార్ వీరికి చెప్పారు. అంటే ఇక్కడ మనకి ఇప్పుడు మనం చెప్పుకుంటున్న ఈ విషయాలన్నిటి వల్ల మనకి ఏం తెలుస్తుందంటే తప్పుదో నడుస్తున్న మార్గాన్ని నడుస్తున్న వాళ్ళకి, తప్పు మార్గాన్ని నడుస్తున్న వాళ్ళకి ఉద్ధరించాలి అని గొప్పగా ఆరాటపడుతూ ఉండేవారు శ్రీ ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారు. అంటే వారిలాగా మనల్ని కూడా ధర్మ ప్రచారంలో పాల్గొని కృషి చేయమని చెప్తూ ఉండేవారు. చెప్తూ ఇలా చెప్పేవారు. గాడిదపు గంధపు చెక్కల విషయం కూడా చెప్పారు ఒకసారి. అంటే గాడిదపు గంధపు చెక్కలు, గాడిదలకి మోసే గంధపు చెక్కల వాసన కానీ విలువ కానీ తెలియకపోయినా ఆ గంధపు మొద్దుల్ని లారీ దగ్గర వరకు మోసుకొచ్చి మనకు సేవ చేస్తున్నాయి. అలాగే మీరు అంటే మాస్టర్ గారు అనమాట, వీరికి గాడిద గంధపు చెక్కల విషయం చెప్పారు ఒకసారి. అది ఎలాగంటే గాడిద గంధపు చెక్కల విషయం ఏంటంటే గాడిదలకు గంధపు చెక్కల వాసన విలువ తెలియకపోయినా అవి లారీ వరకు మోసుకొచ్చి మనకు సేవ చేస్తున్నాయి. కానీ మీరు నా దగ్గర ఎన్నో గొప్ప విషయాలు తెలుసుకొని కూడా మీ స్నేహితునికి కానీ ఇంట్లో వారితో కానీ ఏమీ విలువైన విషయాలు ఏమీ చెప్పకపోవడం ద్వారా మీకంటే గాడిదల మేలని చెప్తూ ఉండేవారు. అంటే మనల్ని కూడా ధర్మ ప్రచారంలో ఇంట్లో పాల్గొనమని, ఇంట్లోని స్నేహితులతోని మనకి తెలుసుకున్న విషయాలు చెప్పమని బోధిస్తూ ఉండేవారు. ఇది శ్రీ పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారికి శ్రీ ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారి సన్నిధిలో జరిగిన ఆనంద అనుభూతి. ఆ అనుభూతి వారు వివరించిన వివరాలు ఇలా ఉన్నాయి. 1982వ సంవత్సరం అది. వీరికి ఒక చిత్రమైన అనుభవం కలిగింది. అంటే అది కేవలం భగవంతుడి కృప, దైవ కృప వల్ల మాత్రమే కలిగింది. మామూలు రోజుల్లో వచ్చే ఏ ఆలోచన ఆ టైంలో వీరికి రావటం లేదు. నిరంతరము సాయి గురించి ఆసు కవిత్వంగా పాటలు పాడుతూ ఉండేవారు. బడికి వెళ్ళినా, బజారుకి వెళ్ళినా, ఇంట్లో ఉన్న, సత్సంగంలో ఉన్న ఎప్పుడూ పాడుతూ ఉండేవారు. ఇంట్లో కానీ సత్సంగంలో కానీ అలా గొంతెత్తి పెద్దగా పాడవద్దని అందరూ చెప్తూ ఉండేవారు. ఎందుకంటే వీరు టీచరు, అందరూ వీరిని చూసి నవ్వుతున్నారని చెప్తూ ఉండేవారు. అయినా వీరు వినిపించుకుండేవారు కాదు. అలా పాటలు పాడుతూ ఉండేవారు సాయి మీద. స్కూల్లో పాఠాలు చెప్పడం కూడా వీరికి అమోఘంగా ఉండేది.
వీరికి చాలా ఆశ్చర్యంగా ఉండేది అనమాట. అట్లా నేను ఎట్లా చెప్పగలుగుతున్నానని వీరికి చాలా ఆశ్చర్యం కలుగుతూ ఉండేది. అంటే 10th class physics లెక్కలు చెప్పడం అంటే వీరు ప్రతినిత్యం ప్రిపేర్ అయ్యి వెళ్ళాలి. అలాంటిది వీరు ప్రిపరేషన్ లేకుండా కొత్త పద్ధతిలో చెప్తూ ఉండేవారు. అంతకుముందు 20% విద్యార్థుల అటెన్షన్ ఉండేది. కానీ ఇప్పుడు చెప్తున్నప్పుడు 90% విద్యార్థుల అటెన్షను అక్కడ ఉందన్నమాట. ఇప్పుడు వీరు చెప్తున్న క్లాసుల్లో 3 పీరియడ్లైనా బయటకు వచ్చేవారు కాదు. విద్యార్థులంతా ఎంతో ఆసక్తిగా వింటూ ఉండేవారు. 6 నెలల కిందట ఒక విద్యార్థి ఒక గ్లాస్ పగలగొట్టి తాను అప్పుడు కాదన్నాడు. కానీ ఆ రోజు ఇతను ఈ అనుభూతి పొందుతూ ఉన్నప్పుడు అతను అనంతట తానుగా వచ్చి ఆ కుర్రాడు ఒప్పుకున్నాడు గాజు గ్లాస్ పగలగొట్టినట్టు. కొంతమంది టీచర్లు ఇతని పరిస్థితి చూసి పిచ్చి పట్టిందని హెడ్ మాస్టర్ని తీసుకొచ్చి హెడ్ మాస్టర్కి చెప్పారు. హెడ్ మాస్టర్ని చెప్పడమే కాకుండా హెడ్ మాస్టర్ గారిని తీసుకొచ్చి కిటికీ బయట నుండి వీరు సుబ్బరామయ్య మాస్టర్ గారు చెప్పేది వినమని చెప్పారు. ఆయన ఒక అరగంట విన్నారు. విన్న తర్వాత తీసుకొచ్చిన టీచర్లకి 4 చేవాట్లు పెట్టారు. ఈ చేవాట్లు పెట్టి ఆ టీచర్లకి ఇలా అన్నారనమాట, మీరు ఇంతమంది క్లాసులకు వెళ్ళి పాఠాలు చెబుతున్నారు, ఒక్కరోజైనా ఒక్క టీచర్ అయినా క్లాసులో పిల్లలందరినీ ఏమి అనకుండా వాళ్ళ అటెన్షన్ ఇంతగా డ్రా చేయగలిగారా? ఆయన ఏమి చెబుతున్నాడు అనేది లెక్క కాదు, తాను చెప్పేది విద్యార్థుల హృదయంలో ఎంతవరకు పదిలిపరిచాడు అనేది లెక్క. ఎప్పుడు ఆయన మీద మీరు ఇలాంటి కంప్లైంట్లు చేయవద్దు అని పంపించేశారు. ఇంకా ఇతను ఇలా ఆనందానుభూతిలో ఉంటుండగానే కొంతమంది ఏంటంటే మిత్రులు వీరికి భరద్వాజ్ మాస్టర్ గారికి వీరి మీద లెటర్ రాశారు, వీరికి పిచ్చి పట్టింది కొంచెం ఒకసారి చూసి రండి అని వీరి మిత్రులు రాశారు. కానీ వీరి భార్య తల్లి మాత్రం రాయలేదు. ఈ ఆనందానుభూతిలో ఉన్నప్పుడు ఈ పెసల సుబ్రహ్మణ్య మాస్టర్ గారు ఒక ప్రార్థన చేసేవారు సాయినాథుల వారికి. సాయి, మోక్షం అంటే ఏమిటో ఎలా ఉంటుందో నాకు తెలీదు, దయచేసి నన్ను ఈ విధంగా చచ్చేదాకా ఉంచు ప్రభు అని సుబ్బరామయ్య మాస్టర్ గారు సాయినాథునికి ప్రార్థన చేసుకుండేవారు. అంతేకాకుండా వీరు చెప్పిన వివరాలన్నీ ఇలా ఉన్నాయంట. వీరి వల్ల ఎవరికీ ఇబ్బంది లేదు, ఇంట్లో కానీ స్కూల్లో సత్సంగంలో భయంతో స్నేహితులు అందరితోటి వీరు ఆనందంగా ఉండగలిగేవారు. ఆ టైంలో స్కూల్లో కానీ సత్సంగంలో కానీ ఇంట్లో కానీ బయట స్నేహితులతో కూడా చాలా ఆనందంగా ఉండగలిగేవారు. స్కూల్ పిల్లలు ఎప్పుడూ ఇతని చుట్టూనే తిరుగుతూ ఉండేవారు ఆ టైంలో. అదేట వీరు ఇలా ఆనందానుభూతిలో ఉంటుండగానే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి 40వ రోజు ఆరాధన వచ్చింది. మాస్టర్ గారు ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారు గొలగమూడి వస్తున్నానని వీరికి తెలియజేశారు. అప్పుడు వీరు కూడా కలిసేడు నుంచి కుటుంబ సమేతంగా గొలగమూడి వచ్చారు. గొలగమూడి వచ్చి మాస్టర్ గారికి వీరికి ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారికి వీరికి పూలమాల వేయాలని ఒకటే ఆరాటంతో ఉన్నారు. అదేవిధంగా పూలమాల పట్టుకొని మాస్టర్ గారు కంటేపల్లి పక్క నుంచి వస్తారు కదా అని ఎదురు చూస్తూ నిల్చున్నారు. కానీ మాస్టర్ గారు ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారు కొండాయిపాలెం మీదుగా వచ్చి కారులో వచ్చి వీరి వెనక నిలబడ్డారు. సుబ్బరామయ్య మాస్టర్ గారికి వెనక నిలబడి వీరు ఎట్లా ఉన్నారో గమనిస్తున్నారు.
ఎవరో అది చూసి వీరిని వెనక్కి చూడమన్నారు. వెనక్కి చూసేటప్పటికి మాస్టర్ గారు ఉన్నారు. అప్పుడు మాస్టర్ గారి మెడలో వీరి చేతిలో ఉన్న పూలమాల వేశారు. పాద నమస్కారం చేసుకున్నారు. అప్పుడు మాస్టర్ గారు వీరితో అన్నారు, నీ ఆరోగ్యం బాగాలేదన్నారు, నీకు ఎలా ఉంది అని అడిగారు. అప్పుడు మాస్టర్ గారితో వారికి ఉన్న ఆనందానుభూతి అంతా వివరించి చెప్పారు. చెప్పిన తర్వాత సుబ్బరామయ్య సార్ మాస్టర్ గారిని అడిగారు, ఎందుకు సార్ ఇలా ఉంది, నా ఆనందానుభూతి ఎందుకు ఇలా ఉంది అని అడిగారు. అప్పుడు మాస్టర్ గారు వీరికి ఇలా వివరించారు. మన శరీరంలో నరాలన్నీ సాత్వికంగా ఉన్నప్పుడు అలా ఉంటుంది. నా శరీరంలో నరాలన్నీ సాత్వికంగా ఉన్నప్పుడు అలా ఉంటుంది, ఏమీ భయపడవద్దు. నరాలకి సాత్వికత వచ్చింది, ఆ సాత్విక భావం నిలుపుకునేందుకు నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పారు.
Om Narayana Adinarayana.